ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చక్కటి rajayogam గురించి తెలుసుకుందాం. ఇది విపరీత rajayogam అంటారు. ఇది ఏంటంటే మామూలుగా గజకేశ్వర యోగం రకరకాల శుభయోగాల గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా ఒక వ్యక్తి జీవితంలో ఉన్నప్పటికీ కూడా బోల్డ్ కండిషన్స్, బో ఆ గ్రహాలు బలంగా ఉండాలి, ఈ గ్రహాలు బలంగా ఉండాలి, ఇలా చెప్తూ ఉంటారు. అలాంటి వాటితో సంబంధం లేకుండా ఈ యోగం ఉంటే చాలన్నమాట. ఖచ్చితంగా ఆ వ్యక్తులు జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎలాంటి ఈ ఫైనాన్షియల్గా కానీ ఎక్కడైనా స్థాయి తక్కువ కుటుంబంలో పుట్టినా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఆ విపరీత rajayogam అనేది ఎలా ఉంటుంది, మీ జాతకంలో ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, అది ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చికరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక చక్కటి యోగం గురించి తెలుసుకుందాం అనమాట. మనకి చాలా జాతకాల్లో రకరకాల యోగాలు ఉంటాయి. గజకేశ్వర యోగం అను రకరకాల శుభయోగాలు ఉంటాయి. అవి ఉన్నప్పటికీ కూడా వాటి ఫలితాలు మనకి పెద్దగా కనిపించవు అనమాట. చాలామంది అడుగుతూ ఉంటారు కూడా, ఈ యోగం ఉంది నాకు ఏమీ రావట్లేదు ఏంటి అని. అయితే ఇప్పుడు చెప్పబోయే విపరీత rajayogam అనేది ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది బెనిఫిట్ ఇస్తుంది అనమాట. ఇది అంటే బలంగా ఉండాలి, బలహీనంగా ఉండాలి, గ్రహాలు బాగుండాలి, గ్రహాలు బాగాలేదు, లేకపోతే దశ బాగుండాలి, దశ బాగాలేదు, ఇలాంటి వీటితో సంబంధం లేకుండా ఈ యోగం అనేది అందరికీ కూడా చక్కటి మేలు చేస్తుంది. తప్పకుండా ఈ యోగం గురించి తెలుసుకోవాలి. ఇది శుభగ్రహాల వల్ల ఏర్పడుతుంది, పాపగ్రహాల వల్ల ఏర్పడుతుంది. ఇది శుభగ్రహాల వల్ల ఏర్పడినప్పుడు కొంచెం తక్కువ శ్రమతో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. పాపగ్రహాలతో ఏర్పడినప్పుడు కొంచెం కష్టపడడం వల్ల మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ యోగానికి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు తేడా ఉండదన్నమాట. ఒక వ్యక్తి జీవితంలో ఈ యోగం ఉంటే వాళ్ళు తప్పకుండా ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎలా అంటే మనకి ఎవరి జాతక చక్రంలో అయినా సరే వృశ్చికరాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతులు పాప స్థానాధిపతులు అంటారనమాట. ఆరో స్థానం, ఎనిమిదో స్థానం, పన్నెండో స్థానం పాప స్థానాలు. అయితే ఆ స్థానాధిపతులు కనుక ఒక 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 స్థానం నుంచి ఇంకో స్థానంకి, ఇంకో స్థానం నుంచి ఇంకో స్థానానికి ఇంటర్చేంజ్ అయినా, లేకపోతే ఆరో స్థానాధిపతులు ఎనిమిదిలో వెళ్ళినా, ఎనిమిదో స్థానాధిపతులు పన్నెండులో వచ్చినా దీనివల్ల విపరీత rajayogam అనేది ఏర్పడుతుంది అనమాట. అందుకే ఇది మూడు రకాలుగా తీసుకుంటారనమాట. ఫస్ట్ది విపరీత rajayogam, రెండవది అత్యంత విపరీత rajayogam, మూడవది అసాధారణ విపరీత rajayogam. ఈ మూడు కూడా చాలా వరకు ఒకే రకమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా మూడో దానికి బలం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం మొదటి విపరీత rajayogam గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఆరో స్థానాధిపతి అయిన kujudu వృశ్చికరాశి వృశ్చిక లగ్నం వాళ్ళకి సంబంధించి ఆరో స్థానంలో ఉన్న, ఎనిమిదో స్థానంలో ఉన్న, పన్నెండో స్థానంలో ఉన్న ఇది విపరీత రాజయోగంగా చూస్తారనమాట. ఎందుకంటే విపరీత రాజయోగంగా చూస్తారంటే పాప స్థానాధిపతి వెళ్ళి పాప స్థానంలో ఉండడం వలన బలంగా మారుతాడు. ఆ గ్రహం మీకు అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఆ గ్రహం వల్ల ఏమవుతుందంటే మీకు కోట్లు వచ్చేస్తే బిల్డింగ్ కట్టేస్తారు, ఏదో రాత్రికి రాత్రి మన పరిస్థితులన్నీ మారిపోతాయని అబద్ధాలు చెప్పడం కాదు. కానీ ఒక వ్యక్తి జీవితంలో పుట్టినప్పటి నుంచి కూడా తనకి చక్కటి మేధస్సునిస్తుంది, చక్కటి బలాన్ని ఇస్తుంది, అలాగే చక్కటి అదృష్టాన్ని ఇస్తుంది. ఇతను పుట్టడం వలన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కలిసి రావడం మొదలవుతుంది. దానివల్ల ఈ వ్యక్తి ఫైనాన్షియల్గా తక్కువ కుటుంబంలో పుట్టినప్పటికీ మంచి స్కూల్లో చదువుకోవడం, అలాగే మంచి కాలేజీలో చదువుకోవడం, తనకి అవ్వదు అనుకున్నది కుటుంబ సభ్యులు చేయలేవు అనుకున్నవి కూడా ఆ వ్యక్తికి చేయడం, నిదానంగా బాగా చదువుకోవడం, నిదానంగా నిదానంగా తను కాలేజ్ లైఫ్ కానివ్వండి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో కానీ మంచి డెవలప్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కుటుంబ సభ్యులు ఎఫెక్ట్ చేయలేని బట్టల విషయాలు కానివ్వండి, ఇతనికి సైకిల్, మోటార్ సైకిల్ ఇలాంటివి కానివ్వండి ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యోగం వల్ల జరిగేది ఏంటంటే తెలివితేటలు ఉంటాయి, మేధస్సు ఉంటుంది. ఏదైనా విపత్కర పరిస్థితుల్లో చాలామంది ఈ యోగం ఉన్న వాళ్ళకి యోగం లేని వాళ్ళకి తేడా ఏంటంటే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు సూసైడ్ చేసుకోవడాలు, లేదంటే తాగుడు, రకరకాల అలవాట్లకు బానిసలైపోయి జీవితాన్ని ఆపేసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ వచ్చినప్పుడు ఇంకా చదువుకోలేమని చదువుకోలేమని చెప్పి పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ విపరీత rajayogam ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే అలా చేయరనమాట. ఏదో రకంగా వేరే వాళ్ళ సహాయ సహకారాలు, బంధువుల support, వేరే వాళ్ళ support లభిస్తుందన్నమాట. అప్పులు చేసో, ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకునో, నానా రకాలుగా హాస్టల్లో ఉండు కష్టపడి చదువుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆ లైఫ్లో ఎదుగుదల అనేది అలాగ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ యోగం వల్ల ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా చాలామంది చెప్తూ ఉంటారు అనమాట, నేను డాక్టర్ అవ్వబోయే యాక్టర్ అయ్యాను, నేను అసలు ఇది అవుతాను అనుకోలేదు, నేను ఇంత స్థాయికి వస్తాను అనుకోలేదు, ఇదంతా భగవంతుడి దయ, నేను చాలా చిన్న కుటుంబంలో పుట్టాను, నేను పనికి వెళ్ళే వాళ్ళ ఇంట్లో పుట్టాను, లేకపోతే ఎక్కడో మారుమూల ప్రదేశంలో పుట్టాను, ఇలా చెప్తూ ఉంటారు అనమాట. వీళ్ళందరినీ కూడా గొప్ప వ్యక్తులుగా మార్చింది విపరీత రాజయోగమే అనమాట. కాబట్టి ఎప్పుడైతే ఏ గ్రహం అయితే మీకు విపరీత rajayogam ఇస్తుందో ఆ గ్రహం ఆరాధనను కనుక మీరు బాగా పెంచుకుంటే లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఆరో స్థానాధిపతి kujudu, రాశ్యాధిపతి kujudu మీకు కాబట్టి తప్పకుండా kujudu ఆరాధన ఈ ఆరో స్థానం వల్ల గనక మీకు జరిగితే kujudu ఆరాధన ఎంత పెంచుకుంటే ఇక దశలతోనో అంతర్దశలతోనో మిగతా వాటితో సంబంధం లేదనమాట. ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ లాగా kujudu ఆరాధన వల్ల ఈ ఆరో స్థానం అధిపతి వల్ల మీకు యోగం ఏర్పడితే అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక రెండోది రెండోది ఏంటంటే అద్భుతమైన విపరీత rajayogam. ఇది ఎనిమిదో స్థానాధిపతి వల్ల ఏర్పడుతుంది అనమాట. ఎనిమిదో స్థానాధిపతి అయిన budhudu వృశ్చికరాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఎనిమిదో స్థానంలో ఉన్నా, లేదంటే budhudu వచ్చి ఆరో స్థానంలో ఉన్నా, లేదా budhudu వచ్చి పన్నెండో స్థానంలో ఉన్నా, మిగతా ఈ kujudu వెళ్ళి ఎనిమిదిలో ఉన్నా, sukrudu వెళ్ళి ఇలా ఎనిమిదిలో ఉన్నా అది అది కానీ budhudu వచ్చి పన్నెండులో ఉన్నా, ఎనిమిదిలో ఉన్నా, ఆరులో ఉన్నా ఇది విపరీత rajayogam టూ అవుతుందన్నమాట. దీనివల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంతకు ముందు దానికంటే దీనికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యోగం ఉన్నవాళ్ళు చిన్నతనంలో ఒక మంచి కుటుంబంలో పుట్టి తర్వాత కొంతవరకు తండ్రి అన్నీ కోల్పోవడం, కానీ ఏదో రకంగా ఇతన్ని చదివించడం, ఇతను ముందుకు తీసుకువెళ్ళడం, తర్వాత ఇతని వల్ల తండ్రికి లాభం కలగడం, తండ్రిని ఒక మంచి స్థాయికి తీసుకురావడం, కుటుంబానికి చేయూత ఇవ్వడం ఇలా జరుగుతుందన్నమాట. ఈ వ్యక్తి చిన్నప్పుడు అన్ని సుఖాలు అనుభవించిన మధ్యలో మాత్రం చాలా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ స్ట్రగుల్స్లోనే చాలా నేర్చుకోవడం, బంధువుల వల్ల మోసపోవడం, కొంతవరకు ప్రేమలో మోసపోవడం, అంటే అష్టమం అనగానే కొంచెం స్ట్రగుల్డ్ కదా, ఈ వీటిలన్నిటి నుంచి కూడా కొన్ని లెసన్ నేర్చుకుని మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇరవై ఏడు ఏళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత marriage అవ్వడం, marriage వల్ల కూడా చక్కటి లాభం కలగడం, మంచి భార్య రావడం, తన నుంచి కూడా ఫైనాన్షియల్గా గెయిన్స్ రావడం, ఇద్దరు కలిసి లైఫ్ను ముందుకు తీసుకెళ్ళడం, పిల్లలు పుట్టడం, వాళ్ళ ఆరోగ్యాలు అన్నీ కూడా చక్కగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే అష్టమాధిపతి వల్ల ఏర్పడే విపరీత rajayogam వల్ల లైఫ్లో ఎక్కడా కూడా స్టాప్ అనేది ఉండదన్నమాట. కష్టాలు కన్నీళ్ళు ఉన్నప్పటికీ కూడా మంచి అమ్మో దేవుడో నాయనో అనే దరిద్ర బాధలు కాకుండా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి సపోర్టర్స్ ఉంటారు, ఎక్కడికక్కడ ఆదుకునే వాళ్ళు ఉంటారు. కానీ అష్టమాధిపతి వల్ల ఇది ఏర్పడడం వల్ల ఏంటంటే మనకి ఊహించినట్టుగా అంటే ఏంటంటే మీరు ఆ support వస్తుంది కానీ ముందు వీళ్ళు ఒక అడుగేస్తే ఆటోమేటిక్గా అన్నీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కానీ వీళ్ళకి అడుగేయడానికి భయపడకూడదు. ఈ యోగం ఉన్నవాళ్ళు ముందు అడిగేసి ముందుకు వెళ్తూ ఉంటే ఏదైనా చేయాలంటే బాబు ఏమైపోద్దో, మనం చేయగలమో లేదో ఇలా ఇలా అనుకోకుండా కనుక ముందుకు వెళ్తే మాత్రం తప్పకుండా అన్నిటిలోనూ మంచి సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది. అయితే రెండు మూడు సార్లు ట్రై చేయగానే ఏదో అయిపోయింది, నెగిటివ్ అయిపోతుంది అనుకోకుండా గట్టిగా పోరాడి అన్నీ బాగా తెలుసుకుని ముందుకు వెళ్తే ఎనిమిదో స్థానాధిపతి వల్ల ఏర్పడే యోగం వలన లైఫ్లో ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది ఉద్యోగపరంగా కావచ్చు, లేదంటే బిజినెస్ పరంగా కావచ్చు, మూవీ ఇండస్ట్రీలో కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్లో కావచ్చు, దేంట్లో అయినా సరే అష్టమాధిపతి ఇచ్చే విపరీత rajayogam వల్ల అద్భుత ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇతని వల్ల ఇతని కుటుంబం స్థితిగతులు అన్నీ మారుతాయి. ఇతను కూడా పుట్టినప్పటికి జీవితానికి ఒక నలభై ఏళ్ళు అలా వచ్చే జీవితానికి అస్సలు సంబంధం ఉండదన్నమాట. సమాజంలోనూ ఇంట బయట అన్ని రకాలుగా పేరు ప్రతిష్టలు అనేవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక థర్డ్ Case త్రీ ఏంటంటే అత్యంత విపరీత rajayogam. ఇది పన్నెండో స్థానాధిపతి వల్ల sukrudu వల్ల ఏర్పడుతుంది. మీకు తెలిసిందే, పన్నెండో స్థానం sukrudu. పన్నెండో స్థానం అంటేనే ప్లెజర్ హౌస్ అనమాట. sukrudu అంటే ఎంటర్టైన్మెంట్, luxarylife వీటికి సంబంధించిన స్థానం అనమాట. ఖచ్చితంగా ఈ sukrudu వల్ల, sukrudu గనక పన్నెండో స్థానంలో ఉన్నా, లేదంటే sukrudu వచ్చి ఎనిమిదో స్థానంలో ఉన్నా, sukrudu వచ్చి ఆరో స్థానంలో ఉన్నా వృశ్చికరాశి వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళకి ఈ యోగం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ యోగం వలన ఆ వ్యక్తి పుట్టినప్పటి నుంచి కూడా చాలా లగ్జరియస్గా, అంటే కుటుంబంలో వాళ్ళకి ఆర్థికంగా ఉన్నా లేకపోయినా ఇతన్ని మాత్రం చాలా కంఫర్ట్గా చూడడం, మంచి మంచి డ్రెస్సులు కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన వస్తువులు కానీ కొనిపెట్టడం, వాళ్ళందరూ కింద పడుకునైనా ఇతను మంచం మీద పడుకోబెట్టడం, ఒకవేళ ఉన్న వాళ్ళ ఇంట్లో పెట్ పుట్టినా సరే ఇతనికి మంచి పేరు, ఒక మంచి స్థాయిని, ఒక మంచి కంఫర్ట్ని క్రియేట్ చేయడం, అలాగే ఈ వ్యక్తులు చాలా అందంగా ఉండడం, నలుగురికి నచ్చడం, నలుగురు ఎత్తుకుని పెంచడం, చాలా గారాభంగా పెంచడం, ప్రతి ఈ చోట కూడా ఇతనికి ఫ్యాన్స్ అని కాదు కానీ చుట్టూ వ్యక్తుల వల్ల ప్రొటెక్షన్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్రెండ్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి, వేరే వ్యక్తుల యొక్క సహాయ సహకార సహకారాలు కూడా ఈ వ్యక్తికి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. బాల్యంలో చదువు అంతా కూడా వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ కూడా మంచి కాన్వెంట్లో వేయడం, తర్వాత మంచి కాలేజీలో చదివించడం ఇలా చేసే అవకాశం ఉంటుంది. ఉన్నదానికంటే ఎక్కువగా తల్లిదండ్రులు వీళ్ళకి ఇచ్చి చదివించే అవకాశం ఉంటుంది. విపరీత rajayogam వల్ల sukrudu వల్ల ఏర్పడడం వలన luxarylife, ఎంజాయ్మెంట్, వీటితో పాటు తెలివితేటలతో ముందుకు వెళ్ళడం కూడా తెలుస్తుంది అనమాట. అయితే ఈ వ్యక్తులకి కొంతవరకు పన్నెండో స్థానం వల్ల యోగం ఏర్పడడం వలన కొన్ని అలవాట్లు, కొన్ని ఇబ్బందులు అలవాట్ల వల్ల ఏర్పడి కొంతకాలం అనేది బాగా ఇబ్బందిగా ప్రేమ ఇలాంటి వల్ల దెబ్బ కొట్టినప్పటికీ కూడా తర్వాత తర్వాత మళ్ళీ వాటి నుంచి తేరుకుని వివాహం చేసుకోవడం, తర్వాత పిల్లలు పుట్టడం, తర్వాత జాబు, బిజినెస్, లేదంటే ఏదైనా ఇండ మూవీస్లో కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, లేకపోతే వేరే వేరే ఇతర రంగాల్లో కూడా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే వీళ్ళు ఎప్పుడూ కూడా డబ్బు బాగా సంపాదిస్తారు, బాగా ఖర్చు పెడతారు, విలాసవంతమైన జీవితాన్ని ఇష్టపడతారు. అయితే వీళ్ళు చదువుకున్న చదువుకి లేకపోతే చేసే ఉద్యోగాల వ్యాపారాలకు సంబంధం లేకుండా ఉంటుందన్నమాట. కేవలం చదువు అనేది knowledge ఉంటుంది. వీళ్ళు నలుగురికి కనిపించే మోడల్స్ లాగా, అంటే మూవీస్లో హీరోస్, లేకపోతే వ్యాపారంలో పేరున్న వ్యక్తులు గాను, లేకపోతే ఏదైనా కంపెనీ పెట్టి అంటే వీళ్ళు బాగా టీవీల్లో వాటిల్లో కనిపించే వ్యక్తులుగా, లేకపోతే ఒక ఊళ్ళో ఉన్న వీళ్ళు నోటెడ్ వ్యక్తులుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ప్రజా జీవితంలో ఉండడం, ప్రజా జీవితం ఆకర్షణీయమైన జీవితం అంటే ఇష్టపడడం అనేది ఈ పన్నెండో స్థానాధిపతి వల్ల ఏర్పడే విపరీత rajayogam వల్ల జరిగే అవకాశం ఉంటుంది.